అనకపల్లి జిల్లా అనకాపల్లి పట్టణంలో మాల ఉద్యోగుల సంక్షేమ సంఘం పిలుపుతో రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న రాజ్యాంగ పరిరక్షణ యాత్ర నేడు అనకపల్లి చేరుకుంది రిపబ్లికన్ పార్టీ ఆఫ్ ఇండియా జిల్లా అధ్యక్షులు లోవచంద్ మరియు మాల సంఘాల నాయకులు ఆహ్వానించడం జరిగింది నాలుగు రోడ్ల కూడలిలో గల డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి పూలదండలు వేసి స్మరించుకొని పాదయాత్రతో భీమిని గుమ్మం చేరుకొని అక్కడ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి రిపబ్లికన్ పార్టీ రాష్ట్ర అధ్యక్షులు మాట్లాడుతూ కేంద్ర రాష్ట్ర పాలకులు వర్గీకరణని బూచిగా చూపించి దళితుల్లో విభేదాలు సృష్టించి అనగదొక్కే ప్రయత్నం చేస్తున్నారని దీనిని వ్యతిరేకించి అనగారిన వర్గాలు అధికారం కోసం నడిపించడమే ఈ యాత్ర యొక్క ముఖ్య ఉద్దేశమన్నారు మరొక అతిథి మాల ఉద్యోగుల సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షులు మాట్లాడుతూ దేశమంతా ఎస్సీ వర్గీకరణలు క్రిమిలేయర్ని వ్యతిరేకిస్తుంది మాలలను అనగదొక్కడమే కూటమి ప్రభుత్వ ధ్యేయంగా పెట్టుకుందని ఈ వర్గీకరణ నిర్ణయం తక్షణమే వెనక్కి తీసుకోవాలని లేకుంటే రాష్ట్రం అంతటా ఉద్యమం తీవ్రత పెరుగుతుందని హెచ్చరించారు రిపబ్లికన్ పార్టీ రాష్ట్ర నేను ఈ సందర్భంగా కుప్పం నుండి ఇచ్చాపురం వరకు రాజ్యాంగ పరిరక్షణ యాత్రలో భాగంగా మన గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి ఒకటే చెప్పేది అయ్యా చంద్రబాబు నాయుడు గారు ఎవరు అడిగితే ఎవరు ఉద్యమం చేస్తే ఆరు శాతం ఉన్న ఈడబ్ల్యూఎస్ పేదలకి పది శాతం రిజర్వేషన్ ఇచ్చారు చంద్రబాబు నాయుడు మరి అదే విధంగా మాలిగలు వెనకబడినట్లయితే మాలిగలకు ప్రత్యేకించి ఆరు శాతం పది శాతం రిజర్వేషన్లు కల్పించమని రాజ్యాంగం చెప్తుంది కదా రాజ్యాంగాన్ని తొమ్మిదవ దక్కి సుప్రీంకోర్టు తీర్పును సైతం తొమ్మిదవ దక్కి కేవలం మాలలని అణగదొక్కాలి మాలలని రాజకీయంగా ఆర్థికంగా సామాజికంగా ఎదక్కుండా చేయడమే లక్ష్యంగా నువ్వు తీసుకున్న ఈ వర్గీకరణ చర్యలు కనుక వెనక్కి తీసుకోకపోతే రెండు వేల నెక్కించింది మాలే రెండు వేల పంతొమ్మిదిలో నిన్ను దించింది మాలలే రెండు వేల ఇరవై నాలుగులో నెక్కించింది మాలలే ఇక ఇక మీదుగా మీకు మీ పార్టీకి రాజకీయ భవిష్యత్ లేకుండా సమాధి చేసేది కూడా మాలే అని ఇందు మూలంగా హెచ్చరిస్తున్నారు కాబట్టి వర్గీకరణ వెనక్కి తీసుకోండి రిజర్వేషన్ లో ఇరవై శాతం పెంచండి అవసరమైతే ప్రత్యేకించి ఒక ఐదు శాతం పది శాతం రిజర్వేషన్ ఎవరు కాదన ప్రసక్త లేదు రాజ్యాంగాన్ని ఎవరైనా కాదంటే చంద్రబాబు నాయుడు జై జయోక్ బాబు రాష్ట్ర మాల ఉద్యోగుల సంఘ అధ్యక్షుణ్ణి ముఖ్యంగా ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా ఎస్సీ వర్గీకరణకు వ్యతిరేకంగా కుప్పం నుంచి జరుగుతున్నటువంటి రాజ్యాంగ పరిరక్షణ యాత్రలో భాగంగా ఈ రోజు అనకాపల్లి చేయడం జరిగింది అనకాపల్లి వాళ్ళ యొక్క మనసు ఎట్లా ఉన్నదంటే ఆనందంతో చిరుచల్లు కూడా ఆహ్వానించినాయి మాల యొక్క మంచితనాన్ని ప్రజలకు చూపించినాయి మాలకి అన్యాయం చేయాలనుకున్న కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల యొక్క వర్గీకరణ చర్యను తీవ్రంగా వ్యతిరేకిస్తా ఉన్నా వర్గీకరణ ద్వారా చైతన్యవంతమైనటువంటి మాలల్ని అనవదొచ్చి మిగతా దళిత బహుజనులకు దిక్తూచుగా ఉన్నటువంటి ఉద్యోగ సామాజిక రంగాల్లో అణచివేయాలని చేస్తున్నటువంటి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల చర్యలు వ్యతిరేకిస్తా ఉన్నాం ప్రైవేట్ రంగాల్లో ఎస్సీలకి రిజర్వేషన్లు అమలు చేయాలి పెరిగిన ఎస్సీ జనాభాకు అనుగుణంగా ఇరవై శాతం రిజర్వేషన్ శాతం పెంచాలి అదే విధంగా దళిత క్రైస్తవులకి ప్రత్యేక ఎస్సీ రిజర్వేషన్ హోదా కల్పించాలి మరి ముఖ్యంగా గమనించుకున్నట్లయితే ఈ రాష్ట్రంలో దళితుల మీద కుప్పం నుంచి ఇచ్చాపురం వరకు ఈ రాష్ట్ర నలుమూలలో కూడా ఒక బీహార్ ఉత్తరప్రదేశ్ తరహాలో పైచాచికమైన దాడులు జరుగుతున్నాయి ఈ యొక్క దళితుల మీద జరుగుతున్న దాడులను తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం ఐక్యత లేదు అనుకున్నారు ఈ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని మాల సంఘాలు అన్ని ఉద్యోగ సంఘాలు అన్ని రాజకీయ పార్టీ సంఘాలు ఈ యొక్క రాష్ట్ర మాల ఉద్యోగ సంఘంతో పాటు రిపబ్లికన్ పార్టీ ఆఫ్ ఇండియా రాష్ట్ర అధ్యక్షుడు మన దాసన్న కేసులన్న விருதராண வத்திரேகா பிரதித்தா அதே விதங்க பிரம்மம் வர்ணி தீஸ் வரைக்கும் இதே விதமாக டிமாண்ட் தெரியும்